హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ మధు. మన మధు is back ఛానల్కి స్వాగతం. ఈరోజు తెల్ల శనగల కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా శనగలు 1 కప్పు, ఉల్లిపాయలు 4, టమాటాలు 3, జీడిపప్పు 2 స్పూన్లు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు ఒక్కో టీ స్పూన్ చొప్పున, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కసూరి మేతి, ఉప్పు, కారం, తయారీ పెరుగు. తయారీ విధానం: ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకోవాలి. ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులో ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న శనగలను వేసి 3 లేదా 4 అవి మునిగే వరకు వాటర్ పోసిన తర్వాత 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ శనగలు రాత్రి కనుక నానబెట్టుకోకపోతే మార్నింగ్ ఉదయం నానబెట్టుకున్న 4 గంటల వరకు నాననివ్వాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయల్లో పచ్చిమిరపకాయలు, చిటికెడు పసుపు వేసి ఉల్లిపాయలు అంతా పట్టించాలి. ఇలా ఉన్న తర్వాత మనం మూత పెట్టుకుని ఆవిరి మీద ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఇందులో నేను నువ్వులు వాడానండి. ఈ నువ్వుల ప్లేస్లో గసగసాలు కూడా వాడవచ్చు. చూడండి, ఇలా అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత, అంటే ఇది మొత్తం 100% కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక 75% కుక్ అయితే సరిపోతుంది. చూడండి, కంటెస్ట్ ఇలా వచ్చిన తర్వాత అలా ఆయిల్ పైకి తేరి ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ఈ ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ని తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి, ఎందుకంటే దీనిని మనం ఇప్పుడు మిక్సీ పడతాం, మెత్తని పేస్ట్లా చేసుకుంటాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని చల్లారిన ఉల్లిపాయ టమాటా ముక్కలను అందులోనే లవం మొగ్గ, దాల్చిన చెక్క, నువ్వులు, నానబెట్టుకున్న జీడిపప్పు, అలాగే కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇలా పేస్ట్ చేసుకోవటం వలన కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇలా పేస్ట్ వద్దు అనుకుంటే ముక్కలుగా కూడా మనం వేసుకోవచ్చు. అలాంటప్పుడు చిన్న చిన్న పీసెస్ మనం కోసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, లవం మొగ్గ, దాల్చిన చెక్క, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు ఇవన్నీ ఒకసారి వేసిన తర్వాత ఇవి చిటుపట్లు ఆడిన తర్వాత ఇందులో మనం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి పొడి వేసుకునే ఫలమైతే ఎండు కొబ్బరి ముందుగా లైట్గా ఒక పాన్ మీద హీట్ చేసుకోవాలి. ఇవన్నీ చిటుపట్లాడిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేసుకుని అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా కలిదిప్పాలి. ఇందులో మనకి ఆయిల్ ఎక్కువైతే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అంత ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ 2-3 స్పూన్స్ సరిపోతుంది. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలాలి. పూర్తిగా కాకపోయినా అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర కలిపి అందులోనే కొంచెం ఉప్పు, కారం సరిపడా ఇప్పుడే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసుకొని మొత్తం కూర అడుగంటకుండా కదుపుకుంటూ ఉండాలి. సిమ్లోనే పెట్టుకుని కూర కలుపుతూ ఉంటే అది అడుగంటదు. అందులోనే మనం గడ్డ పెరుగు, ఫ్రెష్ గడ్డ పెరుగు వేసుకుని ఈ పెరుగు ప్లేస్లో క్రీమ్ కూడా మనం ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చండి. పెరుగు ఎక్కడా కూడా ఉన్నట్టు కాకుండా శుభ్రంగా మెల్ట్ చేయాలి. ఇందులోనే మనం ఉడకపెట్టుకున్న శనగలు అందులో ఉన్న వాటర్తో పాటు వేసేసుకోవాలి. అలా వేసుకుని మొత్తం కూర అంతా ఒకసారి తిప్పి చూడండి, మొత్తం ఆ పేస్ట్ అంతా కూడా శనగలకు పట్టే విధంగా చేసుకోవాలి.
ఇలా పెట్టిన తర్వాత హైలో ఒక 2-3 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కూడా సరిపోతుంది. ఇలా అయితే మనకి రోటీలోకి, చపాతీలోకి అయితే ఈ విధంగా కూర సరిపోతుంది. లేదు మనకి రైస్లోకి కావాలంటే కనుక ఇంకా సేపు ఇంకో 5 మినిట్స్ కూరని, ఇంకో 5 మినిట్స్ మనం కూరను ఉడికించుకోవాలి. అందులోనే కసూరి మేతి వేసి, మిగిలిన గరం మసాలా వేసేసి మరొకసారి మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉంచుకోవాలి. చూడండి, కూర ఇలా ఉడికిన తర్వాత అదిగోండి, అంతేనండి, మన శనగల కూర రెడీ. చూడండి, కూర ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటే కూర ఇంకా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, తెల్ల శనగల కూర రెడీ. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే కూర చాలా బాగుంటుందండి. అంతేనండి, ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ శనగల కూరని ట్రై చేయండి. మీ మధు.